హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజైతే మనం ఒక 5 సెంట్ల ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 1 కిలోమీటర్, విజయవాడ సిటీకి అయితే 19 కిలోమీటర్ల దూరంలో గన్నవరం అనే ఏరియాలో మనకి రావడం జరిగిందండి. విత్ కార్ పార్కింగ్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనం చూసుకున్నట్లయితే కొంచెం గార్డెన్ కూడా చేసుకోవచ్చు. మీకు గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసేసరికి ఒక డబుల్ బెడ్రూమ్, పూజా రూమ్ రావడం అయితే జరుగుతుంది. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ కనుక చూసుకున్నట్లయితే మాత్రం మీకు double bedroom and hall, kitchen అయితే రావడం జరుగుతుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా గన్నవరంలో రావడం జరిగింది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి గన్నవరంలో అయితే రావడం జరిగిందండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. 5 సెంట్ల ఇల్లండి. అంటే 242 గజాలు కన్స్ట్రక్షన్ చేసిన independenthouse అనమాట. 10 ఇయర్స్ బ్యాక్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మనకు ఒక లుకింగ్ చూసుకున్నట్లయితే మాత్రం మనకు ఒక రాజభవనం లుకింగ్ టైప్ అయితే రావడం జరుగుతుందండి. అంత బాగా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. మనకి ఈ ఎదురు స్పేస్ అంతా కూడా కార్ పార్కింగ్ అండ్ గార్డెనింగ్కి అయితే చాలా బాగుంటుంది. 100% వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. ఏ వస్తువు ఎక్కడ ఉండాలి అని పెట్టాలో అని చూసుకుంటే ఎట్లా ఉండాలని అట్లాగే ఈ హౌస్ డిజైన్ చేయడం అయితే జరిగింది. 100% వాస్తు ప్రకారం దగ్గరుండి ఓనర్ కన్స్ట్రక్షన్ చేసుకున్న independenthouse అండి ఇది. గన్నవరంలో అయితే రావడం జరిగింది. 5 సెంట్ల ఇల్లు. గజాల్లో కనుక చూసుకున్నట్లయితే 242 గజాలండి. మనకి తూర్పు ఫేస్ అనమాట. వెడల్పు చూసుకున్నట్లయితే 31 వెడల్పు, 70 లోతు అయితే వస్తుందండి ప్రాపర్టీ యొక్క కొలతలు. ఇంటి ముందుకైతే డైరెక్ట్గా కారు వచ్చేస్తుంది. అట్లాగే ఇంటి లోపల మన పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే మాత్రం మీకు double bedroom, hall, kitchen, wash area రావడం అయితే జరుగుతుంది. అండ్ సపరేట్గా అయితే కింద గ్రౌండ్ ఫ్లోర్లో పూజా రూమ్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. మనకి ఒక పెద్ద ఫ్యామిలీస్ ఉన్నా సరే ఈ ప్రాపర్టీ బాగా సూటబుల్ అయితే అవుతుందండి. మంచి ప్రాపర్టీ అండ్ బెస్ట్ ప్రాపర్టీ. చాలా అందంగా అయితే డిజైన్ అయితే చేసుకున్నారు. చూసుకోవచ్చు. అన్ని స్ట్రాంగెస్ట్గా అయితే ఉన్నాయండి ఈ ప్రాపర్టీ. ఇదైతే పూజా రూమ్ సపరేట్గా కూడా ఇచ్చారు కింద గ్రౌండ్ ఫ్లోర్లో. మీకు ఫ్లోరింగ్ వచ్చేసేసరికి మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఈ రూమ్స్ కూడా చూసుకోవచ్చు, విశాలంగా అయితే ఉన్నాయి. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు కామన్ వాష్రూమ్ బయట ఇచ్చారు. వాష్ ఏరియా కానీ వాష్రూమ్ కానీ బయట అయితే ఇవ్వడం జరిగింది గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది చూసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కబోర్డ్స్ వర్క్స్ అలాంటివి అయితే చేసుకోలేదు. ఇది చేసుకుంటే ఇంకా రాయల్టీ లుక్గా అయితే ఉంటుంది. పైన సీలింగ్ కూడా చేసుకోలేదు వీళ్ళు.
మనకేంటంటే ఈ సీలింగ్ అండ్ కబోర్డ్ వర్క్స్ కనుక చేసుకుంటే మాత్రం లుకింగ్ అయితే వేరే లెవెల్లో అయితే ఉంటుందండి ఈ ప్రాపర్టీకి. ఈ independenthouse మనకి 5 సెంట్లలో అయితే రావడం జరిగింది. ప్లాన్ ఉందండి, G+1 plan అయితే ఉంది. మీకు ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో లోన్ కూడా వస్తుందండి. పర్చేసింగ్కి అయితే మాత్రం 100% మీకు ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అయితే లోన్ కూడా వస్తుంది ఈ ప్రాపర్టీకి. మనకి ప్రపోజల్ రేట్ వచ్చేసేసరికి 1.5 కోటి అయితే చెప్తున్నారండి. 1,50,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ప్రాపర్టీ కూడా పర్ఫెక్ట్ డాక్యుమెంటేషన్ అండి. ఎటువంటి డాక్యుమెంటేషన్లో ఇబ్బంది లేదు. సో ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో లోన్స్ అయితే వస్తాయి. అండ్ ఎస్బీఐలో కూడా మీకు ఈ ప్రాపర్టీ లోన్ పెట్టి పర్చేజ్ అయితే చేయొచ్చండి. కొంచెం మన లోపల ఇంటీరియర్ వర్క్ కనుక చేయించుకుంటే ఈ ఇల్లు మాత్రం నెంబర్ 1గా అయితే ఉంటుందండి. 5 సెంట్లలో నియర్ ఎయిర్పోర్ట్కి 1 kmలోనే మనకి ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. మనకి ఫెసిలిటీస్ చూసుకుంటే మాత్రం మీకు ఇటు గన్నవరానికి సపరేట్గా అయితే బస్ స్టాండ్ ఉంది. అట్లాగే విజయవాడ బస్ స్టాండ్కి 19 కిలోమీటర్లు. మీకు 4-వే లైన్ అండి డైరెక్ట్గా విజయవాడకి. అండ్ వెస్ట్ బైపాస్ కూడా దగ్గరగా అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీకి. అండ్ పక్కనే మీకు hcl లాంటి సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఉన్నాయి. చాలామంది రాజకీయ నాయకులకి విశాలంగా ఉండే ఇల్లులు కూడా వెతుకుతున్నారు విజయవాడ సిటీలో కావాలని. అలాంటి వాళ్ళకి కూడా ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి తగ్గట్టు చూసుకుంటారు. కొంచెం కార్ పార్కింగ్, ఒక 10 మంది వచ్చినా ఇంట్లో కూర్చొని మాట్లాడుకునేటట్టుగా, అండ్ ఒక అఫీషియాలిటీ ఏరియా కావాలి, అండ్ ప్రశాంత వాతావరణం ఉంటూనే ఇటు ట్రాన్స్పోర్టేషన్ అండ్ మన హెల్త్కి సంబంధించిన హాస్పిటల్స్ కానివ్వండి, అండ్ ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. సో అలాంటి జోన్లో చూసుకున్నట్లయితే ఇది 5 స్టార్ రేటింగ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇటు పార్కింగ్ స్పేసెస్ కానివ్వండి అండ్ ట్రాన్స్పోర్టేషన్ గురించి కానివ్వండి ఎటువంటి డోకా అయితే ఉండదు, అంతా దగ్గరగా అయితే ఉంటాయి. ఇటు ఎయిర్పోర్ట్ ఓన్లీ 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇటు బస్ స్టాండ్ విజయవాడది అయితే 19 కిలోమీటర్స్ అండ్ రైల్వే స్టేషన్ కూడా మీకు 20 కిలోమీటర్స్ ఉంటుంది విజయవాడది. గన్నవరానికి సపరేట్ రైల్వే స్టేషన్ ఉంది, అట్లాగే బస్ స్టాండ్ కూడా ఉందన్నమాట. లొకేషన్ చుట్టుపక్కల ఉన్న లొకేషన్లో కూడా మీకు ఎక్కువగా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అండ్ ఈ ఏరియాలో ఎక్కువగా చౌదరీస్ అయితే ఉంటారు మీరు చూస్తున్న ఏరియాలో.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక 5 సెంట్లలో విజయవాడ సిటీకి సమీపంలో ఒక independenthouse మనకు కావాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఒక బెస్ట్ ఆప్షన్ అయితే ఈ ప్రాపర్టీ అయితే తెలియజేస్తున్నానండి. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అండ్ వివరాల గురించి అయితే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 9081 అని కనుక తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. సో ఇదొక బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఈ 5 సెంట్ల independenthouse లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. మీకు మొత్తం ఇల్లు అంతా కూడా నీట్గా అయితే చూపించడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించిన వివరాల గురించి మీరు తెలుసుకోవాలన్నా, విజిటింగ్ గురించి తెలుసుకోవాలన్నా, వెళ్ళాలన్నా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 9081 అని కనుక తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. ఒకసారి టోటల్గా ఈ ప్రాపర్టీ ఓవర్వ్యూ చూసుకున్నట్లయితే 242 గజాల్లో అయితే ఉంటుందండి. ఇటు ఎయిర్పోర్ట్కి వచ్చేసేసరికి 1 km, Vijayawada bus స్టాండ్కి అయితే 19 కిలోమీటర్లు. అండ్ ప్రాపర్టీ కొలతలు చూసుకున్నట్లయితే 31 వెడల్పు, 70 లోతు అయితే ఉంటుంది. G+1 construction అండి. planapproval ప్లాన్ కలిగిన G+1 construction 10 సంవత్సరాల క్రితం ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ వచ్చేసరికి 1,50,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అయితే మనకి లోన్ వస్తుందండి. పర్చేసింగ్కి అయితే మీకు ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఏ బ్యాంకులైనా లోన్ తీసుకున్నా మీకు ఖచ్చితంగా ఈ హౌస్ మీద అయితే లోన్ అయితే వస్తుంది, పర్చేసింగ్ లోన్ వస్తుంది. అట్లాగే ఇంటి ముందు రోడ్ చూసుకుంటే డైరెక్ట్గా మనకి పంచాయతీ ఎంతైతే అప్రూవలింగ్ రోడ్స్ ఉంటాయి, సీసీ రోడ్లు, ఆ రోడ్లు అయితే వేసి ఉన్నాయన్నమాట. సో డైరెక్ట్గా కార్ అయితే ఇంటికి లోపలికి వచ్చేస్తుంది. ఇంటి లోపల కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. అట్లాగే ప్లస్ గార్డెనింగ్ చేసుకోవడానికి కూడా మనకి స్పెషల్గా స్పేస్ అయితే ఉంది. 100% వాస్తు ప్రకారం ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. సో ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తాను. Thank you అండి. Thank for watching. SBAssociate Nazeer.